గెడిచినాలే, గెడిచి గెడిచే ఉంది అదే.
కాకుండా అక్కడ నుంచి అయిపోయింది కదా, ఈ పక్క ఆ పక్క.
గడిచి వచ్చేవారు తీపిద్ది అంతే కాదా? గడిచి వచ్చేవారు తీపిచ్చామమ్మా. గజమంటే గడిచి వచ్చి అనుకో, ప్రతి ఒక్కటి ఇంకా లోపలికి తీసుకెళ్ళావు.
వాస్తు విజ్ఞానానికి స్వాగతం అండి. నేను ప్రభాకర్, వాస్తు ప్లానర్. నేను ఒక వాస్తు పరిశోధకుడిని. మనం ఇప్పుడు వైఎన్ హొస్కోట్లో గోవింద్ గోవిందప్ప గారి ప్లాట్ దగ్గర ఉన్నామండి. ఇది దక్షిణంలోను పడమరలో రోడ్డున్న స్థలం అండి. ఇది వచ్చేసి ఉత్తర దక్షిణం ఇరవై నాలుగు అడుగులు, తూర్పు పడమర నలభై అడుగులు ఉన్న ప్లాటు. దీంట్లో నేను ఆరు మగ్గాల ఇంటికి మార్కింగ్ వేసి ఇచ్చినానండి. ఇది నైరుతి బ్లాక్ కదా, ఆ నైరుతి బ్లాక్ అయితే నేను దక్షిణంలో మెయిన్ స్థలము దక్షిణం అంటే తూర్పులో ఖాళీ స్థలం వదిలినాను. దక్షిణంలో వచ్చే విధంగా దక్షిణంలో ఒక వాకిలి ఇచ్చినాను. ఆడ ఒక ద్వారము నాలుగు అడుగులు ఇచ్చేసి తూర్పులో ఒక ద్వారం ఇచ్చినాను. పడమరలో లేదండి. పడమరలో ఇస్తే వీళ్ళది వచ్చేసి ఈ ప్లాట్ వాళ్ళది నైరుతిలో ఒక ఇల్లు ఉందండి. అక్కడ నుండి ఇక్కడికి మగ్గాల ఇంటికి వస్తారు కాబట్టి ఈశాన్యం నడక వస్తుంది. ఇది పడమరలో నేను ద్వారం ఇచ్చినానంటే నైరుతి నడక వస్తుందండి ఆ ఇంటికి వచ్చిపోయేకి. దానికని ఇది మెయిన్ రోడ్డు. ఇది ఇది ఒకసారి చూడండి, దక్షిణంలో రోడ్డు, తూర్పు పడమరగా మెయిన్ రోడ్డు ఇది. ఇది సబ్ రోడ్డు, పడమర రోడ్డు. దానికని నేను మెయిన్ రోడ్డుకే దక్షిణానికి మాత్రమే ద్వారం ఇచ్చిన, పడమరకి ఇవ్వకూడదని చెప్పి పడమరకి నైరుతి నడక వస్తుంది. దీంట్లోకి వచ్చి పడమర రోడ్లోకి వచ్చినా కూడా మళ్ళీ దక్షిణ రోడ్లోకి రావాల్సి వస్తుంది. నైరుతి బ్లాక్ ఉన్నప్పుడు ఒక ఒక పక్క మాత్రమే మెయిన్ డోర్ ఇవ్వాల. దానికి దక్షిణంలో ఇచ్చిన, తూర్పులో ఇచ్చిన, వీలైతే ఉత్తరంలో కూడా నేను మూడు అడుగులు ఖాళీ వచ్చే విధంగా సెట్ చేసినాను. అది దాదాపు రెండున్నర అడుగు వస్తుంది. చూద్దాం ఆ పక్క వీలవుతుందేమో. దీనికి కిటికీలు అన్నీ ప్లాన్ గీసి ఇచ్చినాను. ఓకే అండి, thank you.